Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సో ఇంట్లో ప్రోత్సాహం ఉంది కానీ ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ పరంగా సరిగా సపోర్ట్ లేదు. అయినా సరే తానేంటో ప్రూవ్ చేసుకోవాలని చెప్పి వచ్చారు. సో ఆవిడ ఎవరో కాదు, స్నేహమైన మధురమైన శర్మ గారు. సో నిజంగా అంటే శర్మ గారు అంటే అందరూ అబ్బాయి అనుకుంటారేమో, అబ్బాయి కాదు, నిజంగా అమ్మాయే. సో ఆవిడ ఎవరో కాదు, Sneha Madhuri శర్మ. సో మనతో ఉన్నారు. సార్ ఆవిడతో మాట్లాడదాం. అసలు ఆవిడ కెరీర్ ఎలా బిల్డ్ అయింది, ఎప్పుడో స్టార్టింగ్లో షార్ట్ ఫిల్మ్ వద్దు అనుకున్న టైం నుంచి కట్ చేస్తే పుష్ప వరకు ఆవిడ ప్రయాణం ఎలా సాగింది, అసలు ఆవిడ విజయం వెనక ఉన్నది ఎవరు, లేకపోతే అసలు ఈ బ్లా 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 ఏంటో తెలుసుకుందాం. సో ఆవిడతో మాట్లాడదాం. హాయ్ స్నేహ, ఎలా ఉన్నావు?
Hi, super good. How are you?
అంటే నువ్వు నార్మల్గా అన్నం తింటావా లేకపోతే ఇంకేమైనా తింటావా? అన్నమే.
ఇప్పుడే మనం మార్ష్మెల్లో తిన్నాం.
అంటే అలాని కాదు, అంటే నాకు నేను టీవీలో కానీ మూవీస్లో కానీ వీటిలో చూసిన దానికంటే నాకు ఎదురుగా కాన్వర్సేషన్ చాలా బాగా అనిపిస్తుంది.
ఓకే,
సో అంటే ఇప్పుడు దాకా నేను కలవలేదు కదా బేసిక్గా, సో అది ఆ ఎక్సైట్మెంట్లో ఉన్నాను అనమాట. ఎవరైనా ఫస్ట్ ప్రపోజ్ చేసిన నీకు ఆ వ్యక్తి పేరేంటి?
స్కూల్లోనా?
ఓకే, అంటే స్కూల్ నుంచి ఉందన్నమాట అయితే.
ఆబ్వియస్లీ స్కూల్ లవ్ స్టోరీస్ చాలా కామన్ కదా.
యా,
స్కూల్లో చాలానే వచ్చినాయి అబ్బా, మాది చాలా ఫేమస్ స్కూల్.
అంటే యా స్కూల్ అంటే నేను అనేది నీకు చాలా మంది ప్రపోజ్ చేసి ఉంటారు నాకు తెలిసి, ఏళ్ళు సరిపో లెక్కటాలంటే. కానీ దాంట్లో ఒకటి నీకు గుచ్చుకుపోయేది ఒకటి ఉంటుంది అనమాట. అరే వాడు అసలు భలే ప్రపోజ్ చేశాడు రా అనిపిస్తుంటది కదా, అది.
ఉంది. 8th క్లాస్లో అన్వేష్ నయన్ అని ఒక అబ్బాయి ఉండే.
అన్వేష్ నయన్ గురుడు మంచి రొమాంటిక్ అయితే.
అయ్యో, స్కూల్ మొత్తం ఏడిపిస్తుండే అప్పుడు. It was fun, బాగుండే.
ఓకే, అంటే ఎక్కువ ఫుడ్ ఏం విన్నా
ఫుల్ ఫుడ్ తినడమే కాదు, కుకింగ్ కూడా.
మరి అంత తిన్నా కానీ ఎలా మెయింటైన్ చేస్తున్నావు?
I cook so good. జెనెటిక్స్, మా డాడీ మమ్మీ లాగా. మా సైడ్ ఎవరిలా ఉండరు.
ఓకే, నిజంగా సన్నగుండే వాళ్ళకి ఎంత ఇదో తెలుసా, మా అలాంటి వాళ్ళకి తింటే ఊరినే వాళ్ళు వచ్చేది, కానీ సన్నగుండే వాళ్ళు మాత్రం అలా కాదు, ఎంత తిన్నా సరే అలా నిటారుగా నిబ్బరంగా ఉంటారు.
కరెక్ట్, టచ్ వుడ్, ఎప్పటికీ అలానే ఉండాలి.
సో అంటే యా, అంటే మిమ్మల్ని చూడటానికి ఏమో ఆంధ్ర అమ్మాయిలా ఉంటారు, బట్ మీరు తెలంగాణ అమ్మాయి. ఎవరన్నా అడిగారా మిమ్మల్ని ఎప్పుడన్నా మీది ఆంధ్ర తెలంగాణ అని?
ఆఫ్టర్ రాజావారు రాణి గారు అందరు నన్ను ఈస్ట్ గోదావరి అమ్మాయి అనుకున్నారు. కానీ కట్ చేస్తే నేను హైదరాబాద్ అని తెలిసిన తర్వాత ఇంటర్వ్యూస్ ద్వారా. యా, హైదరాబాద్ వాళ్ళకి తెలంగాణ ఆంధ్ర డిఫరెన్స్ ఏం లేదండి, మేము అందరినీ కలుపుకుంటే పోతాం.
పక్క తెలంగాణ పిల్ల అంటే అలా. యా అంటే నేను అలా అంటలేదు,
వేరే వేరే రాష్ట్రాల వాళ్ళే వస్తుంటారు ఇక్కడికి.
నన్నే డిఫెండ్ పడేస్తుంది శర్మ గారు. మ్యాటర్ ఏంటంటే యా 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 చిచి అలా ఏం కాదు.
మేము అందరినీ కలుపుకుంటా పోతాం.
హైదరాబాద్ వాళ్ళు చాలా మంచోళ్ళు, తెలంగాణ వాళ్ళు నెక్స్ట్ లెవెల్లో ఉంటారు, నేను కాదన్ను. కానీ
అందరం మంచోళ్ళమే అండి, అందరం మంచోళ్ళమే.
ఇప్పుడు దాకా ఎంతమంది చేశారు అంటే సినిమాలు ఎంతమంది హీరోతో చేశారు అని? నేనైతే సీతారామం చూసాను.
మెనీ
ఇంకా చూడని సినిమాలు చాలా ఉన్నాయి కదా. సో ఏంటని
రిలీజ్ అవ్వనివే ఇంకా ఉన్నాయి కదా చాలా. Many you know
next release ఏముంది?
ఆర్టిస్ట్ అని ఒక సినిమా ఉంది. Yeah, I played a very important role, sister role.
మొత్తం కథ చుట్టూ మీ చుట్టూ తిరుగుతుందని విన్నా.
కథ నా చుట్టూ తిరుగుతాను, నేను ఎవరి చుట్టూ తిరగట్లేదు.
అదే కథ చుట్టూ. ఓకే, అంటే ఏమన్నా అసలు ఒక లీడ్ చెప్పగలవా దాంట్లో? అంటే ఒక చిన్న పాయింట్, అంటే మీ నెక్స్ట్ మూవీ అంటే ఇప్పటిదాకా మీరు చాలా మూవీస్ లో వర్క్ చేశారు.
అదొక మంచి సెంటిమెంట్ ఉన్న thriller.
Okay,
It has good sentiment, like sister brother emotion ఉంటుంది.
చాలా మంది ఇండస్ట్రీ అంటే వద్దంటారు, అంటే ఇప్పుడు ఎందుకులే, దట్టు మీరు శర్మాస్ కదా, ఇంట్లో కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, చెప్పెళ్ళాలి
శర్మాస్ ఎంత మంది ఉన్నారండి ఇండస్ట్రీలో.
చెప్పెళ్ళాలి
రైటర్స్ తనికెళ్ళ భరణి గారు ఉన్నారు, త్రివిక్రమ్ సార్ ఉన్నారు.
అంటే అలా అని కాదు, లేదు లేదు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో ఉంటూ వేరు, బట్ గ్లామర్ ప్రొజెక్ట్ చేస్తూ వాళ్ళు ఇంకా సర్వే అవ్వడం వేరు. ఎందుకంటే మీరు పర్టికులర్ గా చెప్పెళ్ళాలి చెప్పేసుకెళ్ళాలి అని టైప్ మీరు
మేబీ వాళ్ళందరి సపోర్ట్ నాకు ఉంది.
ఉందా? ఆబ్వియస్ గా ఎప్పుడైనా కలిసారు త్రివిక్రమ్ గానే?
యా, నో, కలవలేదు. హను సార్ని కలిసి, హను సార్ is also.
అవును.
ఇది ఏమి క్యాస్ట్ బేస్డ్ కాదు, నాకు వాళ్ళ సపోర్ట్ ఉందని అనుకుంటున్నాను.
అంటే ఫైనల్ గా శర్మ గారు ఏమంటారంటే క్యాష్ కి క్యాస్ట్ కి పడినోళ్ళు లేదని చెప్తున్నారు అనమాట. అంతేనా? అంతే కదా. సో అంటే ఇప్పుడు అసలు ఫస్ట్ మీరు ఆడిషన్ కి వెళ్ళింది ఎప్పుడు? ఏ సినిమాకి మిమ్మల్ని రిజెక్ట్ చేశారు అండ్ ఏ సినిమాకి మిమ్మల్ని యాక్సెప్ట్ చేశారు?
ఓకే, ఇండస్ట్రీలో నేను ఎప్పుడు ఆడిషన్తో స్టార్ట్ అవ్వలేదు. డైరెక్ట్గా నేను ఎంబీఏ చేస్తుంటే రాజావారు రాణి గారు వచ్చింది, అట్లా చేసేసిన అంతే.
అది మంచి ఫేమ్ వచ్చింది కదా అప్పుడు ఆ సినిమాతో.
యా, చాలా ఫేమ్ వచ్చింది. దాని తర్వాత లీడ్గా కూడా వచ్చేది, కానీ లాక్డౌన్ వల్ల ప్రొడ్యూసర్స్ అటు ఇటు అయ్యి మళ్ళీ ఇప్పుడు లీడ్స్ వస్తున్నాయి.
ఎవరన్నా అవును,
రిజెక్షన్స్ అంటే రిజెక్షన్స్ వెరీ కామన్, అందరికీ కామనే.
ఎందుకంటే ప్రతి రిజెక్షన్ వెనుక ఒక కఠోరమైన దీక్ష ఉంటది.
ఒక ట్రూ
అండ్ ఇప్పుడు సక్సెస్ వచ్చింది అంటే అప్పట్లో గుర్తు చేసుకుంటాం కదా మనం, ఇవాళ నేను ఇక్కడ ఉన్నానంటే.
అంటే I don't regret rejecting them. అంత బాధ ఏం లేదు, అవన్నీ చాలా చిన్న చిన్నవి ఉప్మా క్యారెక్టర్స్.
బేసిక్ గా ఇండస్ట్రీలో ఉన్న అమ్మాయిలు అంటే వాళ్ళ మిస్టేక్ కావచ్చు, లేకపోతే వాళ్ళు తీసుకున్న ఆ ఇదిని కావచ్చు, అంత అంత గమ్మున యాక్సెప్ట్ చేయరు. అంటే నేను సరిగ్గా చేయలేదా అనే ఒక ఫీలింగ్ నేను చూస్తా ఉంటా. అంటే రిజెక్షన్ ని చాలా మంది అమ్మాయిలు తీసుకోరు. దీనిపై నీ అభిప్రాయం ఏంటి?
కొన్ని స్టోరీస్ వచ్చినాయి లీడ్గా, నాకు స్టోరీ విన్నాక నాకు ఆడిషన్ ఇవ్వాలనిపించలేదు, కానీ అంత దూరం వెళ్ళాక ఆడిషన్ ఇవ్వకపోతే బాగుండదని ఇచ్చిన. వాళ్ళు నన్ను రిజెక్ట్ చేసిన నేను thankful for that.
ఎందుకు?
I didn't like it. అలాంటివి మనకు సెట్ కావు. డీసెంట్ గా లేదు స్టోరీయే ఒక, I shouldn't speak like that. బాలే.
స్కూల్ నుంచి మంచి సింగర్ అని విన్నా, నిజమేనా?
స్కూల్లో మ్యూజిక్ క్లాస్ నేర్చుకున్నా.
తగిట తగిటదా 2 4 అద అంటే అట్లా?
Not instrumental, vocal.
Okay.
అలంకార స్వర్కే నేర్చుకున్నా.
జనగణమన పాడతావు సరే, మీ స్కూల్లో పాడావు గుర్తుంది నీకు?
నేను కాయర్డ్ గర్ల్ స్కూల్లో, లైక్ అటెండ్ అన్ని కండక్ట్ చేసేదాన్ని.
Okay,
Prayer, choir and all. Yeah,
Leader ఉంటుంది కదా, క్లాస్ లీడర్ లాగా.
కాదు, ప్రేయర్ కండక్ట్ చేయడం, sports day వస్తే practice చేయడం.
ఇంకెవరు ఉంటారు? అచ్చా, school people leader, SPL class people leader అయ్యా.
yeah,
అంటే బోల్డ్ చాలా సంవత్సరాలు అవుతుంది కదా, మర్చిపోయాను అనమాట. క్లాస్ లీడర్ వరకే అనుకున్నా కానీ మీరు స్కూల్ వరకు అనుకోలేదు.
స్కూల్లో ప్రేయర్స్ అన్నీ మేమే పాడడం, ఏదైనా ఇండిపెండెన్స్ డే వచ్చినా రిపబ్లిక్ డే వచ్చినా అన్నీ మేమే చేస్తున్నాం.
శర్మ గారు చదువులు తల్లేనా?
ఎప్పుడు నేను లైన్లో నిల్చోలేదు, ఎప్పుడు స్టేజ్ పైనే ఉంటుండే. అందుకే నాకు స్టేజ్ ఫియర్ లేదేమో. That's why I'm into industry అనుకుంటా.
Okay okay.
God pulled me here. <laughs> Yeah,
నిజంగా మీ కళ్ళే మాట్లాడితే ఏంటి చూస్తుంటే, అంటే మీతో అంటే ఇట్లా 1-to-1 conversation పెట్టినప్పుడు మీ కళ్ళే మాట్లాడతాయి.
maybe అందుకోసమే నాకు ఆడిషన్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చిన. He felt like ఇట్లనే కూర్చున్నాం.
మీ బ్రౌన్ ఐస్ తెలుసా మీవి కదా?
యా, హనీ ఐస్, మీ బ్లాక్ ఐస్ కదా.
నాకు బ్లాక్. నాకు మీరు మొదటి నుంచి కొన్ని సాంగ్స్ పాడేవాళ్ళని తెలిసింది. అండ్ స్కూల్లో జనగణమన కావచ్చు, ఇంకా చాలా పాడారు. అండ్ ఇంటర్లో కూడా కొన్ని మీరు స్టేజ్ పర్ఫార్మెన్స్లు కూడా ఇచ్చారు. ఆ టైంలోనే మీకు షార్ట్ ఫిలిమ్స్ అవి వచ్చిన.
ఇంటర్లో ఏదో షార్ట్ ఫిలిం వస్తే షార్ట్ ఫిలిం అంటే ఏంటి అని అడిగింది, తెలియదు నాకు.
అవునా? Short
drama ఏం చేయలేదు ఎప్పుడు స్కూల్లో, ఎప్పుడు సింగింగ్ డాన్సింగ్ అదే. స్కిట్స్ ఏం చేయలేదు. ఒక్క స్కిట్ ఎంబీఏలో చేసింది, like Christmas skit.
MBA college?
Aurora.
Okay, అదొకటంటే చాలా పెద్ద కాలేజ్
అరోరాకి నన్ను ఇన్వైట్ చేశారు రీసెంట్గా, అలనాటి రామచంద్ర మా సినిమా ప్రమోషన్స్ అప్పుడు.
ప్రమోషన్స్ కి.
మా కాలేజ్కి నేను గెస్ట్గా వెళ్ళినా.
నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కదా అసలు.
It is next level.
అప్పుడు ఫ్యాకల్టీ ఉన్నారు మరి
ఉన్నారు, సార్స్ ఉన్నారు.
ఆ హెచ్ఓడిస్ డీన్స్. ఇంకా అంటే బేసిక్గా ఇందాక అడిగిన క్వశ్చన్ నాకు ఆన్సర్ రాలేదు. అంటే మీ శర్మాస్లోనే కొంతమంది ఎలా ఉంటారంటే డాడీ కానీ మమ్మీ కానీ చెప్పెళ్ళాలి చెప్పులేసుకెళ్ళాలని టైప్లో ఉంటారు. అసలు ఎలా పంపించారు అంటే ఒక అబ్బాయిని పంపించడం వేరు, అమ్మాయిని ఇండస్ట్రీకి పంపించడం వేరు. దట్టు నువ్వు ఇక్కడ చాలా సెలెక్టెడ్ గా ఉంటున్నావు, నీకు నచ్చితేనే చేస్తున్నావు, చాలా వాటిని రిజెక్ట్ యా చాలా వాటిని రీచ్ చేస్తున్నావు.
సి, లేకపోతే ఇంట్లో ఉంటా హాయిగా.
అంటే అసలు నీ దమ్ ఏంటి? నీ యాక్టింగ్ లేకపోతే నీకున్న సపోర్టా? ఎవరిని చూసుకొని?
నా దమ్ము దైవబలం. నేను దేవుణ్ణి నమ్ముతాను, మనుషుల్ని నమ్మ. మనల్ని నడిపిస్తుంది దైవబలం మాత్రమే. నాకు ఎవరు సపోర్ట్ లేదు, ఎవరు ఇక్కడ ఫ్రెండ్స్ లేరు, ఎవరు తెలియదు నాకు అసలు. ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుండి చేస్తున్నా నాకు ఎవరు సినిమాలు చెప్పరు. ఏదో నాకు వచ్చిన కాల్ అటెండ్ అయ్యి నేను వెళ్ళొస్తాను, మాట్లాడుకుంటా, ఆడిషన్ ఇవ్వమంటే ఇస్తా, సెలెక్ట్ అయితే అవుతా, లేకపోతే లేదు. అంతేగాని నన్ను తీసుకోండి, నన్ను పెట్టుకోండి అని ఏడవడము ఇలాంటివన్నీ ఏం చేయను.
ఇంత దమ్ము ఉంది కదా మరి, అంటే ఇంత ఇదిగా ఉన్నావు కదా, ఎప్పుడైనా ఆడిషన్ లేకుండా డైరెక్ట్ గా వెళ్ళిపోయావా? అది ఇప్పుడు నువ్వు చేసిన సినిమాలో ఏమన్నా?
సీతారామంకి ఆడిషన్ లేదు కదా. అను సార్ వాచ్డ్ రాజావారు రాణి గారు ఇటు, హరీష్ శంకర్ సార్ కూడా ఏటీఎంకి అసలు ఆడిషన్ లేదు.
సీతారాం.
ఈ పిల్ల తెలంగాణ పిల్ల అని అర్థమైపోతుంది, తీసుకోండి. యా, చాలా సినిమాలు.
అక్కడ తెలంగాణ పిల్ల.
మొన్న అలనాటి రామచంద్రుడికి ఆల్మోస్ట్ 8 to 10 scenes ఉన్నాయి, ఒక్కదానికి కూడా ఆడిషన్ తీసుకోండి. ఆడిషన్ తీసుకుంటేనే నాకు భయం. అదే చెప్తా డైరెక్టర్స్ కి, ఆడిషన్ తీసుకోకండి, కావాలంటే టెస్ట్ షూట్ చెయ్యండి.
కాదు, అంటే మీరు నాలుగైదు సినిమాలు చేశారు కదా, ఇంకా టెస్ట్ కట్స్ ఉంటాయా మీకు ఆడిషన్స్ లాగా?
ఉంటాయి. అది వాళ్ళ ప్రాబ్లం, their mind set. వాళ్ళకి వాళ్ళ మీద డౌట్, నా మీద కాదు.
కొత్త వాళ్ళకైతే పెట్టొచ్చు కానీ ఇంకా
మీరు కొత్త డైరెక్టర్ అనుకో, మీకు 10 కోట్ల బడ్జెట్ ఇచ్చిన నేను ఎట్లా చేస్తున్నా అని మీకు డౌట్ ఉంటే మీరు కూడా ఆడిషన్ తీసుకుంటారు. ఆడిషన్ కంటే కూడా టెస్ట్ షూట్ చేయడం బెటర్ అని నా ఫీలింగ్.
అవును, చిన్న
ఆడిషన్ తీసుకుంటే అదేదో నేనేదో ఇదైపోతున్నా, భయపడి. నేను చాలాసార్లు ఏడుస్తా కూడా సెలెక్ట్ అవ్వకపోతే. మా మమ్మీ is like పిచ్చ లైట్, 100 పోతే 1000 వస్తాయి. She's very cool. My father is like you don't even bother
మీరు అంటే ఈ ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఒక పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ దగ్గర ఏంటంటే ఇంక నేను అసలు ఏం చేయలేనా, ఇంకా నేను ఇంతేనా అనిపించింది ఎప్పుడన్నా?
అనిపిస్తుంది.
రిజెక్షన్ అని కాదు, అంటే ఎప్పుడన్నా సెట్ లో ఆ సీన్ సరిగ్గా చేయకపోయినా, లేకపోతే ఒక లోన్లీ ఫీల్, ఇంకా అది మిమ్మల్ని బాగా డిప్రెస్ చేసుకుంటూ వెళ్తుంది అనమాట. నేను అనవసరంగా వచ్చానా, ఎందుకు వచ్చాను రా బాబు.
అట్లా ఏం లేకుండే. ఒక మంచి రోల్ మిస్ అయినప్పుడు నాకు అనిపించింది, కానీ చూస్తే సినిమా ఫ్లాప్ అయింది, నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
అదే ఫ్లాప్ అయితే హ్యాపీ ఫీల్.
నన్ను రిజెక్ట్ చేసిన సినిమాలన్నీ ఫ్లాప్ అయినాయండి. I'm so happy for that.
Okay okay, 1 or 2 చెప్తారు సరదాగా?
ఎందుకు ఇప్పుడు అవసరమా
లేదంటే ఇంకా మీరు బేసిక్గా
అంటే బేసిక్గా నేను నాకు చెప్పిన క్యారెక్టర్ ఇంత, సినిమాలో ఉన్నది ఇంత. I felt so happy. అరే దీనికా మనం ఏడ్చింది సోది అని
గొడ్డుని బట్టి గడ్డేయాలంటారు కదా, సామెత ఏదో ఉంటది కదా.
అట్లా లేకుండే. అదే నేను మస్త్ హ్యాపీ.
కానీ అంటే నా పాయింట్కి ఇప్పుడు నాకు ఇంకా ఆన్సర్ రాలేదు యాక్చువల్గా.
ఏంటి?
మీ ఇంట్లో వాళ్ళు అంటే మిమ్మల్ని ఈ ఇండస్ట్రీ సైడ్ అంటే అసలు
యా, నేను చెప్తా చూడు. ఆడిషన్ లేకుండానే ఈమెకి ఇంత మంచి సినిమా వచ్చింది. అప్పుడు వాళ్ళకి ఇంకా అర్థం కాలేదు. పుష్ప వెంటనే వచ్చిన తర్వాత ఎవరు నమ్మలేను పుష్పలో సెలెక్ట్ అయినా, నాకే నమ్మకం లేకుండా. నెక్స్ట్ వెంటనే
అసలు ఆ ఫీల్ ఏంటి పుష్ప వచ్చిన తర్వాత?
హ్యాపీ. డైలాగ్స్ కూడా ఉన్నాయి చూస్తే, సీన్స్లో ఉన్నాయి, పాటల్లో ఉన్నాం, అన్నిట్లో ఉన్నాం.
అవునవును.
My dad is like he's so happy.
పుష్ప
ఇన్ని సినిమాలు వస్తున్నాయి, ఎందుకు ఎంకరేజ్ చేయొద్దు అని.
2లో కనిపించలేదు.
టూలో ఎవరికి ఏం లేదు కదా,
2లో మాక్సిమం తగ్గించారు. అండ్ ఆయన శ్రీతేజ్ గారు కావచ్చు, పాత దాంట్లో ఎక్కువగా కనిపించిన వాళ్ళు ఏదో అరాకుర అట్లా
లేదు నాకు ఆల్రెడీ చెప్పారు. ఓకే, మేము వేరే చేసుకున్నాం అంతవరకు.
1 వరకే. మేబీ ఇంకా 3 కానీ ఉండే అవకాశం ఉంటుందా? ఇంకా 2, ఇంకా 2లో లేదు కదా.
వేరే సినిమాలు ఉన్నాయి కదండి, ఇంకా అక్కడే పాతుకుపోవాలా ఏంటి?
కానీ అంటే ఇప్పుడు పుష్ప 1కి ఎన్ని రోజులు టైం కేటాయించారు మీరు?
25 days
25 days. అంటే రోజుకి ఎంత ఇచ్చేవాళ్ళ లేకపోతే నెలకి ఎంత ఇచ్చేవాళ్ళ?
రోజుకింత, no డైలీ.
okay అండి. పుష్ప మొత్తం ఓవరాల్ గా మీ రెమ్యూనరేషన్ ఎంత?
I think 2.5 lakhs.
పర్లేదు చెప్పండి, ఎక్కువ చెప్పండి.
2.5 lakhs 2.
అందరూ ఎక్కువ ఇచ్చారు, 4-5 లక్షలు అని చెప్పి అందరూ చెప్తుంటే మీరు 2.5 లాక్.
అది పుష్ప 2 కదా,
నేను కనుక్కున్నా వచ్చేటప్పుడు మీకు ఎంత ఇచ్చారని చెప్తే 5 lakhs liquid cash ఇచ్చారని తెలిసింది నాకు.
అంత లేదండి. అప్పటికి నా సెకండ్ ఫిలిం కదా, ఎవరిస్తారు? ఇవ్వరు, ఎక్స్పీరియన్స్ బట్టే ఇస్తారు.
అంటే లేదు, అంటే ఆ సినిమాకి
సీతారామంకి ఎక్కువ ఇచ్చిండు, ఒక్కటే నేను షూట్, కానీ నేను అడిగిన దానికంటే డబల్ ఇచ్చింది, because that is an important role.
అవునా? అదెంత వచ్చింది సీతారాంకి?
ఒకటే రోజు షూట్ కదా, అంతే.
Okay okay. So mummy support ఉన్నా కానీ ఇంట్లో సపోర్ట్ ఉంది, ఇండస్ట్రీలో నీకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు.
నాకు ఎవ్వరు తెలియదు.
అండ్ నీకున్న గట్స్
నేను నా కో యాక్టర్స్ కూడా ఎవరు ఏ సినిమాలు చెప్పలేదండి ఇప్పటివరకు. టచ్ వుడ్, నేను నిజంగా చెప్తున్నా. ఇలాగే ర్యాండమ్ గా మీలాంటి వాళ్ళ సపోర్టే ఉంది.
అంటే ఎందుకు? Yeah
Literally saying, please zoom it. Media వాళ్ళందరికీ చాలా పెద్ద thanks, memers కి thanks. అస్సలు రాజావారు రాణి గారు తర్వాత హీరోయిన్ మీద కూడా అన్ని మీమ్స్ అయ్యలేదు.
అవును గుర్తుంది.
This point to be noted and I'm really grateful for that. I love you all memers అందరికీ, మీడియా వాళ్ళందరికీ నిజంగా మీరే దేవుళ్ళు నాకు. మీరు లేకపోతే నాకు సినిమాలు వచ్చేవి కాదనుకుంటా.
ఎందుకు మీ సర్కిల్ చాలా లిమిటెడ్ గా ఉంటది?
Becoming literally emotional నిజంగా.
yeah yeah.
I'm like so happy. Thanks. Makeup అవుతుంది ఏడుస్తే.
కానీ అంటే మీ సర్కిల్ ఎందుకు లిమిటెడ్ గా ఉంటది?
నోబడి will support అండి. నేను ఎదుగుతున్నాము, నిన్న కో యాక్టర్స్ ని ఒకళ్ళని సినిమాలు ఏమన్నా ఉంటే చెప్పండి అంటే he spoke really bad. He was saying that నేను నన్ను ఏమన్నా అనుకుంటారేమో,
అంటే బయట వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే, ఒక అమ్మాయి ఇండస్ట్రీలో రన్ అవుతుంది అని వెళ్తుంది, తన జర్నీ సాగిస్తుంది అనుకుంటే అమ్మాయి అయితే ఛాన్సులు బాగానే వస్తాయి, అబ్బాయిలు అమ్మాయిలకి ఇస్తారు, వాళ్ళని వాడుకుంటారు అని చాలా టాక్ ఉంటది. కానీ అంటే ఇప్పుడు మీరు చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు చూడటానికి, సో కొంచెం కష్టం అని వాళ్ళకు కూడా తెలుస్తుంది. అప్పుడు ఆ విధంగా దగ్గర దూరం పెట్టమా లేకపోతే మీరెంతగా మీరే దూరం ఉంటావా?
మేబీ అదే. నా కో యాక్టర్స్ ఎవరు వర్క్ చేసిన వాళ్ళు ఎవరు నాకు ఇప్పటివరకు ఒక్క సినిమా కూడా ఇవ్వరు. వాళ్ళు నెక్స్ట్ సినిమాలో కూడా పెట్టుకోలేదు, డైరెక్టర్స్ కూడా పెట్టుకోలేదు. I don't know why. అది వాళ్ళ మైండ్ సెట్ అండి. నాకు రావా అని లేదు, వస్తాయి. నాకు వచ్చేవి నాకు వస్తాయి, వాళ్ళు చేసేవి వాళ్ళు చేస్తారు. ఎవరు నన్ను ఆపలేరు.
స్నేహాని ఎవరన్నా ఒక డైరెక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ కో యాక్టర్ ఎవరన్నా రిఫర్ చేస్తారు అంటే మీ ఫ్రెండ్ పేరు ఎవరన్నా ఒక్క మచ్చుకు ఒక్క పేరు చెప్పగలరా?
అన్న ఉన్నాడు, I call him అన్న, బాబీ అన్న.
ఓకే.
He'll tell.
ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ లాగా, అంటే ఫ్రెండ్ అని నేను ఇక్కడ ఎవరిని ఫ్రెండ్ అనుకోలేను.
ఓకే.
ఉన్నారు ఇద్దరు ఫ్రెండ్స్ లాగా, లైక్ తెలుసు వాళ్ళకి నా వర్క్ ఇష్టం, నాకు వాళ్ళ వర్క్ ఇష్టం, అట్లా. We talk only cinema, that's all. అంటే కలీగ్స్, ఫ్రెండ్స్ కాదు.
స్కూల్లో కాకుండా ఇండస్ట్రీలో ఎవరన్నా ప్రపోజ్ చేశారా? నార్మల్గా messages ఒక రెండు మెసేజ్ చూపించు నార్మల్ అంటే, అంటే నార్మల్గా రఫ్గా
So many directors also, directors also. తర్వాత చూపిస్తా. గిఫ్ట్స్ కూడా వచ్చినాయి. యాజ్ అ ఫ్రెండ్ అయితే యాక్సెప్ట్ చేస్తా, లేకపోతే లేదు.
వాళ్ళ రాస్తారా? వాళ్ళ పేరు రాస్తారా డైరెక్ట్ అయితే, లేకపోతే అనానిమస్ దొరికిపోతారు, అనానిమస్.
పేరు ఏం రాయరు, పేర్లు రాస్తే వాళ్ళు దొరికిపోతారు. యా,
బట్ ఫోన్ మాత్రం మెసేజ్ వస్తుంది,
మెసేజ్ వస్తుంది, ఫోన్ వస్తుంది, please accept the gift.
గిఫ్ట్ తో పాటు ఫోన్కి message.
నేను ఫ్రెండ్ అయితే యాక్సెప్ట్ చేస్తా, లేకపోతే చెయ్య.
మీ ఇంట్లో తెలుసా గిఫ్ట్లు వస్తాయని, బోల్డ్ గిఫ్ట్లు వస్తాయని?
I tell fans. చాలా గిఫ్ట్స్ వచ్చినాయి నాకు, 20-25 డ్రెస్సెస్ వచ్చినాయి. ఇట్లానే పేజెస్ నుండి వస్తాయి.
ఎందుకు అమ్మాయిలు గిఫ్ట్లకి ఎక్కువ పడిపోతారు?
పడిపోవడం అంటే ఏం లేదు,
Like blush whatever.
ఒక గుడ్ జెస్చర్ కదా. అంటే మనల్ని ఒకరు ఇష్టపడి కానీ ఇస్తున్నారంటే ఓహో మనల్ని ఒకరు ఇష్టపడుతున్నారు, ఆ ఫీలింగ్ అనేది చాలా గొప్పది అని నేను నమ్ముతాను.
మీరేమన్నా నాకు అప్పున్నారే ఏంటి?
వై
అంటే ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది, అంటే ఇంక డెప్త్ అందుకని.
తినండి, ఆకలేస్తున్నట్లు.
అయ్యయ్యో లేదు, నేను మీ అంత ఫుడీ కాదు అసలు నిజం చెప్తున్నా. ఇంత తిన్నా అసలు నువ్వు ఇంత మెయింటైన్ ఎలా చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. జిమ్ కన్నా వెళ్తావా?
I do yoga.
Yoga
Gym చేయాలి అనుకుంటున్నా. మీ ఒపీనియన్ చెప్పండి.
అంటే నన్ను అడిగితే అంత తింటున్నావు కాబట్టి చేయాల్సిందే.
చేయాలా? ఓకే, చేస్తా.
ఒక పావు గంటైనా రోజు చేస్తే బాగుంటుందండి. కానీ మెడిటేషన్ అంత యూజ్ ఉంటుందా యోగా?
Meditation, yeah, meditation is for mind, yoga is for full body, soul and mind.
అంటే బేసిక్ గా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు చాలా మంది, అంటే నేను ఈ యోగా చేసే వాళ్ళు చాలా తక్కువ వింటా ఉంటా. చాలా మంది జిమ్లకి వెళ్తే
చాలా మంది జిమ్ అంటే they want fast results. Fast results నేను నమ్మను.
కానీ తర్వాత ఇబ్బంది అయిపోతుంది కదా ఎప్పుడైనా మనం ఆపేసామంటే.
ఒకసారి ఆపేస్తే మళ్ళీ ఫస్ట్ నుండి స్టార్ట్ ఫ్రమ్ the scratch అని.
సో అంటే ఇప్పటిదాకా నువ్వు
ఏది చేసినా లిమిట్ లో ఉండాలి. ఫుడ్ అయినా, డైట్ అయినా, జిమ్ అయినా, మెడిటేషన్ అయినా.
సరే, కెరీర్ విషయానికి వద్దాం. అయితే ఏంటంటే ఇప్పటిదాకా నువ్వు చేసిన సినిమాలు కావచ్చు, అబ్బా ఈ డైరెక్టర్ తో చేస్తే భలే ఉంటది అసలు, హిట్ పడినా పడకపోయినా ఎంత ఒక్క రియల్ రా అనిపిస్తుంది కదా, ఆ డైరెక్టర్ పేరేంటి?
Mani Ratnam sir and Gautam Vasudev Menon and Shekhar Kammula sir.
Mani Ratnam గారు. ఓకే, నా ఫేవరెట్ డైరెక్టర్ కూడా.
Yeah, Gautam Vasudev Menon and Shekhar Kammula sir.
మీరు చేసిన వాళ్ళతో ఎవరితో బాగుంది, ఎవరితో బాగాలేదు?
అందరూ
ఏంతో ఒక సినిమా ఇంకో సినిమా అయితే చేయొచ్చు, ఈ సీన్ ఒక రోజు కదా రెండు రోజులైనా చేయొచ్చు, ఆయన కొంచెం ప్లజెంట్ గా చెప్తారు, అక్కడ ఆయన ఉంటే ఆ ఎన్విరాన్మెంట్ బాగుంటది అని అంటున్నారు అందరూ ఆల్మోస్ట్.
చేయొచ్చు, అందరూ లైక్ అను సార్, చాలా మంది.
షూట్లో ఎప్పుడైనా చిరాకు వస్తుందా? అంటే బాగా కోపం రావడం, ఎవరన్నా చేయకపోయినా, అంటే నువ్వు యాక్టింగ్ చేయకపోవడం కాదు,
ఎదుటి వాళ్ళు ఎవరైనా టేక్స్ తీసుకుంటే కొంచెం విసుగు వస్తుంది.
యా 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 ఎవరు తీసుకున్నప్పుడు వచ్చింది?
వద్దు పేర్లు ఎందుకు, ఇప్పుడు వాళ్ళు చాలా పెద్ద సినిమాలు చేస్తున్నారు.
సరే సరే, అంటే నేను అనేది ఏంటంటే
నా co actor he took so many takes.
yeah Okay, cinema Raja.
I'm like, I can't tell the film, sorry. ఏ ఎంతసేపు అయిపోగొట్టండి అని, ఎంతసేపు చేస్తారు అయిపోగొట్టండి అని.
అప్పుడు మీ యాక్షన్ చూసి డైరెక్టర్ గారికి ఏం కోపం రాదా? అంటే ఏంటి అమ్మాయి ఇంత కోపం, నాకన్నా ఎక్కువ కోపం.
డైరెక్టర్ వాజ్ లైక్ శాంతి శాంతి, నేను చూసుకుంటా నేను చూసుకుంటా.
ఇప్పటిదాకా మీరు చేసిన సినిమాల్లో, ఇప్పటిదాకా చేసిన మీ సినిమాల్లో అంటే పేరెంట్స్ పరంగా అందరూ చాలా క్లియర్ గా ఉండేవాళ్ళ? ఎక్కడన్నా ఏమన్నా ఇబ్బంది పెట్టడం
ఒక రెండు సినిమాలకి చేయించుకొని పేమెంట్స్ ఇవ్వలేదు,
ఇప్పటి వరకు ఇవ్వలేదా? పెద్ద సినిమాలు ఇవన్నీ?
అవి ఫ్లాప్ అయినాయి.
Thank God. మీరు లోపల
ఆడపిల్లల్ని ఎందుకండి మోసం చేయడం? లక్ష్మీదేవిలం మేము, మమ్మల్ని మోసం చేస్తారా?
అందుకే లక్ష్మీదేవి లాకెట్ వచ్చారు కదా, అందుకనే కెమెరా జూమ్ కరో, స్కోప్ కరో. దేవుణ్ణి అంటే పర్టికులర్ లక్ష్మీదేవిని నమ్ముతావా?
చేయించుకొని ఇచ్చిందే తొక్కల రోల్ అది. I'm not at all satisfied. Okay dates ఉన్నాయని ఇచ్చిన, కొన్ని పెద్ద ప్రొడక్షన్స్ లో కూడా నేను డేట్స్ ఉన్నాయని ఇచ్చేస్తా అంతే. మేబీ డబ్బుల కోసమైనా, మేబీ ఫన్ అయినా, మేబీ ఎందుకు టైం వేస్ట్, డబ్బులే ఇవ్వలేదు.
అంత కష్టపడ్డాక అందుకంటే అంత కష్టపడ్డాక ఇవ్వకపోతే చాలా చిరాగ్గా ఉంటది కదా.
That's why I cursed them. Cinema flop అయింది.
ఆ దాని రియాక్షన్ తో ఎప్పుడన్నా అంటే కొత్త సినిమా ప్రాజెక్ట్ ఓకే అయిన తర్వాత టైంకి ఇచ్చేస్తారు కదా డబ్బులు అని అట్లా అడగటం ఛాన్స్?
నేను ఇప్పుడు అడ్వాన్స్ లేనిది I'm not doing, I'm taking advance.
Okay, అంటే చాలా దెబ్బలు తిని శర్మ గారు మారిపోయారు.
అప్పుడే షూట్కి వస్తుంది
సో ఇప్పుడు
తెలివిగా.
శర్మ గారు ఇంతకు ముందు అంటే మామూలు వ్యక్తి, కానీ ఇప్పుడు మామూలు వ్యక్తి కాదు బేసిక్ గా.
యా, టచ్ వుడ్, మనల్ని అందరినీ దైవబలమే ముందుకు నడిపిస్తుందండి.
అంటే దేవుణ్ణి చిన్నప్పటి నుంచి నమ్ముకో.
నాకు ఎవ్వరు బెస్ట్ ఫ్రెండ్స్ ఇప్పుడైతే లేరు, ఇండస్ట్రీలో ఎవరు ఫ్రెండ్స్ లేరు. నాకు ఎట్లా సినిమాలు వస్తున్నాయో నాకే తెలియదు. ఎవరి కాంటాక్ట్ లో కూడా నేను లేను. ఎవరు కనీసం నా బర్త్డేకి కూడా విష్ చేయలేదు. ఓన్లీ యాంకర్స్ అందరూ విష్ చేశారు. ఈ ఇయర్ మొత్తం మీడియా వాళ్ళే విషెస్. కనీసం నేను వర్క్ చేసిన డైరెక్టర్స్ ఎవరు విష్ చేయలేదు. ఓకే, that's okay. నాకు బ్లెస్సింగ్స్ అయితే వచ్చినాయి. ఇస్కాన్ నుండి మెసేజ్ వచ్చింది నాకు happy birthday అని.
ఓఫో,
I don't even know when I paid them as a donation and అంటే నాకు దేవుడే ఉండండి, నాకు ఎవ్వరు లేరు, నాకు అవసరం లేదు, వీళ్ళంతా నిమిత్త మాత్రలే.
అంత myth.
God is ultimate thing in your life.
నిజంగా ఇప్పటిదాకా నేను ఇంతమందిని ఇంటర్వ్యూ చేశాను, కానీ అంటే దేవుడు ఆ గురించి ఇంత పాజిటివ్ గా అంటే ఇంత ఎవరి దగ్గర చూడలేదు.
నేను కళ్ళు దుంకమంటే దుంకేస్తా. Krishna is my best friend అంతే. Nobody is my friend, not even a friend.
Best అంటే మీకు కృష్ణ.
కృష్ణానే నా బెస్ట్ ఫ్రెండ్.
ఓకే, సో మీకు ఇష్టమైన దేవుడు కానీ కృష్ణుడి గురించి చాలా మంది 16,000 మంది గోపికలతో రొమాన్స్ చేశాడని ఇంకోటి ఇంకోటి అని అంటా ఉంటారు కదా, దానిపై?
కృష్ణుడు. అయ్యయ్యో, హరే కృష్ణ. వాళ్ళంతా పూర్వజన్మలో మునులు ఋషులండి. తపస్సు చేసి స్వామి ఎలాగైనా నీతో ఉండాలి, ఒక్క జన్మలో అయినా నీ అనుగ్రహాన్ని ప్రసాదించు అని వాళ్ళు కోరుకున్న వాళ్ళు పూర్వజన్మ. మా ఇంట్లో భగవద్గీత, విష్ణు, లలిత ఇవన్నీ ఫుల్ రెగ్యులర్. నేను చిన్నప్పుడే స్కూల్లో ఉన్నప్పుడే I know Lalitha Vishnu without reading, I mean చూడకుండా వచ్చు నాకు.
అది మొత్తం చదివేశారా? భగవద్గీత చదివేశారా?
భగవద్గీత ఇప్పుడు క్లాసెస్ మమ్మీ వెళ్తుంది క్లాసెస్ కి, మమ్మీ అప్పుడప్పుడు కొన్ని నేర్పిస్తారు.
ఓకే ఓకే, మీకు చెప్తారు ఇంట్లో.
యా, మన కల్చరే మన ఆస్తి అంతే. సనాతన ధర్మ is our ఆస్తి. మన ఫ్యూచర్ జనరేషన్స్ కి మనం ఇవ్వాల్సిన ఆస్తి ఏంటంటే విలువలు and our traditions and culture.
అవును, నిజంగా విలువలు.
నేను అదే నమ్ముతాను.
ఎగ్జాక్ట్లీ. ధర్మం గురించి చాలా ఇదిగా మాట్లాడుతున్నారు. అంటే మీ మమ్మీ వాళ్ళ నుంచి మీకు వచ్చిందా, లేకపోతే మీరు పెరుగుతున్న కొద్దీ ఈ అట్మాస్ఫియర్ ఇంకా మీ ఇంట్లో ఎన్విరాన్మెంట్?
నానమ్మ, డాడీ, మమ్మీ అందరూ ఇంట్లో చాలా స్పిరిచువల్. మా డాడీ మెడిటేషన్ చేస్తారు. అండ్ చిన్నప్పటి నుంచి నాకు కృష్ణ అంటే ఇష్టం, అట్లనే కృష్ణ కృష్ణ కృష్ణ
ఇప్పటికీ
ఇప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ.
ఎప్పటికీ మీ కెరియర్లో the best part అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ ఫిలిం ఎంతో మంది ఎన్నో ఆడిషన్స్ ఇచ్చి ఇంకా వెనకాలే నిల్చుంటున్నారు, ఏ
ఎందుకంటే మీ ప్లేస్లో ఆల్రెడీ ఇంతకు ముందు చేసే ఉంటారు, కొంతమంది ఆడిషన్ చేసే ఉంటారు, అది ఫైనల్ గా మీకు రావడం.
వెనకాల నిల్చొని ఇంకా అక్కడే ఉన్నారు. మనకి ఆడిషన్ కూడా ఇవ్వకముందే ఎంత మంచి సినిమా ద్వారా ఎన్ని సినిమాలు వచ్చినాయి. అంటే ఒక చిన్న విత్తనం వేస్తే ఇంత పెద్ద చెట్టు అవుతుందని ఈరోజు నేను అస్సలు అనుకోలేదు.
అదే ఇంత బబుల్ గమ్లో ఇంత పొడుగున్నట్టు.
అంతే కదా, ఒక చిన్న విత్తనం తెలియకుండా ఒక సినిమా చేసి ఇన్ని ఆఫర్స్ వస్తాయని నేను అనుకోలే.
అవును
ఫ్యూచర్ లో ఇంకా చాలా చేస్తా, చాలా పాత్రలు చేస్తా, చనిపోయే వరకు యాక్టింగే చేస్తా. బిజినెస్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉంది. ఫ్యూచర్ లో జాబ్స్ ఇవి ఉండవండి, బిజినెస్.
అవును,
డబ్బులు నిలవాలి, సేవింగ్స్ ఉండాలి అంటే బిజినెస్.
అసలే మీరు బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ కదా.
Yeah, MBA finance.
అంటే బిజినెస్ పరంగా ఎలాంటి గోల్స్ ఉన్నాయి? అంటే విమెన్ ఎంటర్ప్రీనరా, లేకపోతే నలుగురికి జాబ్ ఇవ్వటమా, అమ్మాయిలకి ఓరియంటెడ్ గా?
విమెన్ ఆంటర్ప్రెన్యూర్ అనుకోవచ్చు. నాకు ఫుడ్ సైడ్ ఇష్టం, ఫుడ్ బిజినెస్, క్లోదింగ్ ఇష్టం, అండ్ ట్రావెల్ బిజినెస్ కూడా ఇష్టం. పెట్టడం.
కానీ నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే మీకు ఎక్కువ సర్కిల్ లేదు, చాలా లిమిటెడ్ సర్కిల్ ఉంది.
సర్కిల్ పెద్దదే, నేను ఇష్టపడను
అంటే అంటే మీరు ఎక్కువ ఫ్రెండ్స్ నమ్మడం కానీ అలాంటివి ఉండవు అని చెప్పారు కదా. సో ఆ ప్రకారం మీకు ఒకటి తగ్గుతుంది, ఏంటంటే గాసిప్ తగ్గుతుంది ఫస్ట్.
ఫ్రెండ్స్. యా,
ఆ స్నేహ వాళ్ళతో అంటనే, స్నేహ ఇట్లా అంటనే, ఆ స్నేహ అట్లా చేసింది అంటనే, ఇవన్నీ పోతాయి కదా.
అలాంటి వాళ్ళని నేను ఏరే పారేస్తాను.
ఎప్పుడు వచ్చాయి అసలు అంటే ఏంటి నువ్వు వాళ్ళతో ఎలా అన్నావంట, అలా అన్నావంట?
వచ్చినాయి. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కాదు, ఎవరో బయట వాళ్ళు వచ్చి మాట్లాడితే చాలా బాధ అనిపించింది. నేను ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేస్తాను, నిజంగానే అలా అన్నారా ఏంటి, నా మీద ఏదన్నా అపవాదం వస్తే నేను తీసుకోలేను, కడిగి పారేస్తాను
నార్మల్ వాటర్తో అయినా మినరల్ వాటర్తో?
గంగా జలంతో.
అసలు ఇంకోసారి ఆ పాపం చేయకుండా.
యా,
ఇప్పటి వరకు అంటే ఎంతమంది క్లాస్ పీక్ ఉంటారు బేసిక్ గా?
నాతో క్లాసులు పీకించుకున్న వాళ్ళందరూ బాగుపడ్డారు.
అవునా? ఒకసారి నన్ను క్లాస్ పీక్ కొంచెం ప్లీజ్.
అంటే నేను చాలా ఆర్గానిక్ గా క్లాసులు పీకుతాను,
ఓకే, అంటే తెలియనట్టు క్లాస్ పీక్తారు, బట్ నాకు ఆ విషయం నాకు తెలియదు.
మీకు అర్థం కూడా కాదు, పంచి అర్థమయ్యే లోపల ఎప్పుడో అది పేలే ఉంటది అన్నట్టు.
ఓకే, చూస్తున్నాం hashtagu.